నిజంగా నిజంగా నాకైతే చాలా సంతోషం అనిపిస్తూ ఉంది ఈవేళ. ఎందుకు అని అంటే నా పక్కనే జగన్ ఉన్నాడు, నా పక్కనే చంద్రబాబు ఉన్నాడు.
ఒక ఓనర్ని ఒక అమ్మాయి కించపరిచి మాట్లాడిన అమ్మాయిని వాళ్ళు అనుకున్న టైంలో అయితే వాళ్ళే చెప్తారు. ఇందాక చెప్పాను నేను, వన్ టైంలో ఉన్న నాలుగు కూడా అడిగిన రోజులు ఉన్నాయి. కావాలంటే అడగండి, ఇక్కడే ఉన్నారు కమిటీ ఆంధ్రలో. మనం ఆలోచించుకొని ఆ మాట నేను పక్క దాటించాను. నాకు అయిపోయింది, నాకు అనవసరం. మీరు మాట్లాడుకున్నప్పుడు 20 వరకు 20 తారీఖు వరకు టైంలో ఉందంటే ఆ విషయం సంఘానికి చెప్పకముందు.
ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న,
నమస్తే భయ్య,
మీ పేరు, మీరు ఏ ఏ క్యారెక్టర్స్, ఏ ఏ గెటప్స్ చేస్తుంటారు, ఎక్కువగా మీకు ఏవి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చి?
నా పేరు చరణ్ ప్రభాకర్. నా పూర్తి పేరు వచ్చేసరికి ప్రభాకరే, కానీ చరణ్ అనే పేరు నేను ఫస్ట్ చిరుత సినిమా నుంచి మగధీర నుంచి ఆరెంజ్ వరకు రామ్ చరణ్ గారు డూప్ యాక్టర్గా చేసేవాడిని.
ఓ సూపర్.
ఆ తర్వాత మెయిన్ ఏంటంటే ఆ ఒక్క క్యారెక్టర్లోనే ఉంటే ఇంకా ఏదన్నా కొత్త కోణంలో వెళ్దాము అని చెప్పేసి కొత్త గెటప్స్ ఏ వస్తే అవి ట్రై చేసుకుంటూ వెళ్ళాను.
ట్రై చేశారు. ఇప్పటివరకు ఎన్ని గెటప్లు వేసారండి చరణ్ కాకుండా?
ఇప్పటి వరకు
ఎక్కువ పేరు వచ్చినాయి కానీ చరణ్ కాకుండా చేసినాయి.
పేరు వచ్చినాయి అంటే రాజశేఖర రెడ్డి గారిది మంచి పేరు వచ్చింది.
ఓకే,
ఈ రోజున ఈ యొక్క ఛానల్ని నా ఇంటర్వ్యూ ద్వారా అభినందిస్తూ చేస్తున్నటువంటి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని కళాకారులని ఎంతో అభినందనతో ఎంతో ఉత్సాహంతో viral news ఈ రోజున ప్రత్యేకించి ఇక్కడికి విచ్చేసి ప్రతి కళాకారుణ్ణి ఇలా ఇంట్రడ్యూస్ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని నేను చాలా చాలా అభినందిస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ యొక్క కళాకారులకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ రాజన్న. అరుంధతి మూవీలో పశుపతి అనే క్యారెక్టరు ఒక సునామీలాగా సృష్టించింది. కాంచన, చంద్రముఖి, ఈ మధ్య కాలంలో వచ్చేసరికి రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, Pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇవన్నీ నేను చేసే ప్రతి క్యారెక్టర్ కూడా మెయిన్ ఏంటంటే నేను బ్రతకటానికి అనేది పక్కన పెడితే ఏ పని చేసినా బ్రతకటానికే. కాకపోతే మెయిన్ ఏంటంటే నా మొహం మీద ఆ ఫిగర్ పడని క్యారెక్టరు నా జడ్జిమెంటే ఆల్మోస్ట్ నేను 99% జడ్జిమెంట్ చేసుకోగలను.
సూపర్ అండి. సెల్ఫ్ జడ్జిమెంట్ అది బెటర్ జడ్జిమెంట్.
ఇది నాకు నేను ఆడియన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడియన్ని బాగా పసికడతాను. దీన్ని రిసీవ్ చేసుకున్నాడా లేదా, అది రిసీవ్ చేసుకున్నాడంటే దాంట్లో మెరుగురుతాను, ఇది లేదు అంటే ఆ గెటప్ తీసి పక్కన పెట్టేస్తాను.
ఎక్కడ ఏ ఏరియా, ఎక్కడ మీరు ప్రాపర్ ఎక్కడ?
ఇంకా ఎన్ని ప్రోగ్రామ్స్ చేశారు ఆంధ్ర తెలంగాణలో? అట్లా ఎన్ని రకాల స్టేజ్ల మీద చేశారు? రెస్పాన్స్ ఎలా ఉండేది ఆడియన్స్ నుంచి?
నాకు 14 సంవత్సరాల వయసు నుంచి నేను ఆర్కెస్ట్రా ఫీల్డ్లోనైతేనేమి డూప్ యాక్టర్ ఫస్ట్ ఒక dance dance starting dance డ్యాన్స్లో నేను కూడా చేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక 20 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను. మినిమం ఒక 4500 ప్రదర్శనలు ఎక్కువే చేసి ఉంటాను.
ఎట్లా ఉంది అంటే ఈ ఫీల్డ్ ఎలా ఉంది? మీరు ఇంకా మీరు ఏం ఆశిస్తున్నారు? అంటే ఇది సరిపోతుందా మీకు వచ్చే అవకాశాలు కానీ, లేకపోతే మీరు అంటే మీరు ఆర్టిస్ట్గా చేస్తున్నారు, చూసేవాళ్ళు చప్పట్లు కొడుతున్నారు, సంతృప్తిగా ఉందా? ఆర్థికంగా ఇంకా ఏమన్నా మీకు ఇంకేమైనా కోరికలు ఉన్నాయా? ఎట్లా ఎట్లా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది మీ ఫీల్డ్ కానీ మీ భవిష్యత్తు కానీ?
కోరికలు ఆశలు అనేది ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో అందరికీ ఉండేది. ఇంకో ఒక స్థితి నుంచి ఇంకో స్థాయికి వెళ్ళాలనేది ప్రతి ఒక్కరికి ఉండేది. కాకపోతే అంటే నేను నమ్ముకున్న సిద్ధాంతం అయితే ప్రతిదీ ముందు మనం పర్ఫెక్ట్గా నడవగలిగితే, మన రూట్ మనం పర్ఫెక్ట్గా డిజైన్ చేసుకోగలిగితే 100% లైఫ్ అనేది చాలా బాగుంటుంది. అందరు చెప్పినట్టుగా కష్ట సుఖాలు నేను అనుభవించనులే కానీ, కాకపోతే దాన్ని సరిదిద్దుకునే బాట కూడా నేనే వేసుకున్నాను. నేను ఒక కళాకారుడిగా హ్యాపీగానే బ్రతుకుతున్నాను, Full happy.
Full happy. Okay.
మరో జన్మ అంటూ ఉంటే మళ్ళీ కళాకారుడుగానే పుట్టాలనుకుంటాను.
ఇలా వాళ్ళని మనం చూడలేని వాళ్ళని కూడా దగ్గరగా చూసేటువంటి గొప్ప కళ. ఇలాంటి కళాకారులు అందరూ కూడా మనం సపోర్ట్ చేయాలి. మా viral news సపోర్ట్ చేస్తుంది. మీ పేరు, మీ ఫోన్ నెంబరు ఒక్కసారి.
నా పేరు చరణ్ ప్రభాకర్. నా మొబైల్ నెంబర్ 9505772750.
ఏ ఊరు అన్నారు?
Guntur local.
గుంటూరులో.